మరుగుక్ చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కోయటోళ్ళు చాలా ఇష్టంగా చాలా ప్రీతిగా తింటారనమాట ఈ మరుగుక్ అనేది. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వచ్చేస్తుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మరుగుకి ఆనియన్స్, తెల్లగడ్డ సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయ ఇలా కట్ చేశాను. ఇదైతే క్యాప్సికము. తర్వాత దీంట్లో కావాల్సిన మసాలా పొడులు అనమాట. ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇది ఎండు నిమ్మకాయ పౌడరు, జీలకర్ర పొడి, పసుపు పొడి. చూసారు కదా. తర్వాత టమాటా పేస్ట్ అయితే ఒకటి, స్టవ్ తగ్గి దాంట్లోకి చూడండి దువ్వ మరుగుక్ అనమాట. ఇది బాలింతల్లో ఎక్కువ బాలింతలకు చేసి పెడతారనమాట. ఇది దువ్వ మరుగుక్ అని అంటారు. ఎండి నిమ్మకాయలు రెండు. చూడండి ఈ దువ్వ, ఈ గింజలు ఏంటో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, నల్లగా ఉంటాయన్నమాట. ఇవి కూడా నాకు తెలియదు, ఇవైతే తెలుసు, మెంతులు అనమాట. రెండు నిమ్మకాయలు, దాల్చిన చెక్క, ఒక కిలో చికెను. తర్వాత ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేశాను. ఒక టమాటా పేస్టు, మైదా పిండి 1 కేజీ. చూసారు కదా ఏమేం కావాలో అన్నీ చూసారు కదా. ఇప్పుడైతే గుండం పెట్టేశాను. ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట.
ఇప్పుడైతే గుండం పెట్టి ఆయిల్ అయితే వేసేసాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు అవన్నీ చూసారా, ఒకేసారి పచ్చిమిరపకాయ, క్యాప్సికము, ఆనియన్స్, తెల్లగడ్డ సన్నగా కట్ చేసుకున్నవన్నీ ఆయిల్ అయితే వేసాము. అవి బాగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు, ఎక్కువ ఫ్రై ఏమి అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్. మామూలుగా చికెన్కి మటన్కి ఫ్రై చేస్తాం, అలా అవ్వాల్సిన పని లేదు. ఈ మరుగుకి కొంచెం ఫ్రై అయితే చాలు. కొంచెంసేపు మూత పెట్టామంటే తొందరగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా అడుగు అంటుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. ఈ మరుగుకులో ఉర్లగడ్డ కానీ కూస కానీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే కూస లేదు, మా ఇంట్లో ఉర్లగడ్డ వేస్తే తినరు చికెన్లో. ఈ గింజలు చూసారా ఫ్రెండ్స్, ఇది ఎక్కువగా బాలింతల్లో తింటారు ఫ్రెండ్స్ కోయటి వాళ్ళు. మంచి వాళ్ళు తిన్నా కూడా, మామూలు వాళ్ళు కూడా తిన్నా కానీ ఒంట్లో నీరు అనేది తీసేస్తుందంట. అందుకని అప్పుడప్పుడు మా మేడం చేపిస్తుంది అనమాట. పొల్లు చూసారు కదా ఫ్రెండ్స్, నేను ముందుగానే అన్ని పొల్లు పేర్లు చెప్పాను కదా. ఇప్పుడు ఆ గింజలు 3 రకాల మెంతులు ఒక్కటే తెలుసు ఫ్రెండ్స్ నాకు, వాటిల్లో 2 రకాలు ఇంకా తెలియదు అనమాట. అన్నీ కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేసేసాక చికెన్ అయితే అందులో వేస్తున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాను, 8 మంది అన్నమాట. అందుకనేసి చూసారా, ఇప్పుడు ఆ చికెన్ కూడా ఆ మందులో బాగా వేసాం కదా, అవి ముందంటారు, దువ్వ అంటారు వీళ్ళు అరబ్బీ వాళ్ళు. ఇప్పుడు ఆ గింజల్లో కూడా బాగా ఈ చికెన్ కూడా కలిసేలాగా రుచికి సరిపడంత ఉప్పు వేసేసి బాగా కొద్దిసేపు అయితే మగ్గనిచ్చి మూత పెడదాం ఫ్రెండ్స్. తర్వాత వాటర్ అయితే వేడి నీళ్ళు పెట్టాను పక్కన, కాగుతున్నాయి అన్నమాట. వాటర్ అయితే వేసుకున్నాము. ఇవి కొంచెం బాగా మగ్గాక ఇదో చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గాయి కదా, చికెన్ అనేది బాగా మగ్గింది. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే వేస్తాను, తొందరగా అయిపోవాలనేసి. ఇది నైట్ డిన్నర్కి చేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకని కొంచెం మా ఇంట్లో లైట్ ఎక్కువ, వంటింట్లో లైట్ కొంచెం తక్కువగా ఉంది లైటింగ్. చూసారా, వాటర్ అయితే వేడి వాటర్ అయితే వేసేసాను తొందరగా ఉడకాలనేసి. ఇప్పుడు ఆ చికెన్ అనేది కరెక్ట్గా 30 నిమిషాలు ఉడికినాక నేను మళ్ళీ మరుగుకు మైదా పిండి కలుపుకుంటాం కదా, అది వేస్తాను అనమాట. ఇప్పుడు అదైతే రెడీ అయిపోయింది కదా, అది మూత పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఒక పక్కన పెట్టేసి దీనికి ఏం కావాలనో ఇంకా మైదా పిండి రెడీ చేసుకున్నాము. అది ఎలా చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. మైదా పిండి అయితే బౌల్లో వేసుకుంటున్నాను. మనకి ఎంత కావాలో అంత. నేనైతే కేజీ పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత గోరెచ్చని హాట్ వాటర్ తోటి కలుపుకోవాలన్నమాట. సాల్ట్ వేసాను నేను, వేడి నీళ్ళు పెట్టాను అనమాట చాయ్ కాసే దాంట్లో. గోరెచ్చని వేడి నీళ్ళతోటి ఆ పిండిని కొంచెం ముద్దగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా ఫ్రెండ్స్, ఆ లెక్కన కలుపుకోవాలన్నమాట. బాగా ఉంటగా వచ్చేవరకు కలిపేసుకున్నాము. పిండి అయితే ఇట్లా ముద్దగా కలుపుకునేయాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మరుగుకు. ఇలాగా వాళ్ళు చాలా ప్రీతిగా అయితే తింటారు. నేను పెద్ద పెద్ద ముద్దల కింద రెండు చేసి పెద్ద దుద్దే చెక్క ఉంది కదా, అంత ఎడల్పుగా దుద్దేసి అలాగా సన్నగా అయితే కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కోసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చికెన్ ఉడికినాక అందులో వేసేసుకొని కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. అది చూసారా, అన్నీ అలా కట్ చేసుకుని టైం అయిపోతుందని తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. చూసారా, మరుగుకైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంతమంది ఉత్త కూరగాయలు వేసి కూడా చేసుకుంటారు, దాంట్లోకి కోబోస్ వేసుకొని కూడా చేసుకుంటారు. నేనైతే పిండేసి చేస్తున్నాను అనమాట. పొగలు పోతుంది చూడండి ఫ్రెండ్స్, కెమెరాకి పొగల కింద ఉంది. ఇప్పుడైతే చూసారా, అలా సన్నగా చిన్నగా కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో అయితే అన్నీ వేసేస్తున్నాను. వేసేసి బాగా ఉడకనీయాలి ఫ్రెండ్స్. అది వేసాక ఒక ముక్కాల గంట సేపు సన్న మంటలోనే ఉడకనిచ్చుకోవాలి గట్టిగా వచ్చే వరకు. తర్వాత అడుగంటేస్తుంది, మనం చూసుకుంటూనే ఉండాలన్నమాట, కలబెట్టుకుంటూనే ఉండాలి గట్టిగా వచ్చేవరకు. మరుగుకైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వేసాం కదా, ఇంకొంచెం మనం కలుపుకుని పిండి ప్లేట్లో ఉన్నింది కదా, అది కూడా వేసేసాను అనమాట. దాంట్లో వేసి అది కూడా కలిపేస్తున్నాను చూడండి. అంతే, మరుగుకైతే ఇంకా ఉడకనిచ్చేది అంతే ఫ్రెండ్స్. ఉడికినాక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఇంకా కలబెట్టుకుంటూ ఉండాలి, కాకపోతే అడుగంటేస్తుంది. అడుగంటకుండా మనము జాగ్రత్తగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి సన్న మంట పెట్టుకొని. ఇంకా మరుగుకైతే రెడీ అయిపోయింది చూసారు కదా. లాస్ట్లో ఫైనల్లో మ్యాజిక్ టమోటా వేసి, ఎందుకంటే ముందుగా వేస్తే అడుగంటేస్తుంది టమాటా పేస్ట్, అందుకని లాస్ట్ అంతా ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఆ టమాటా పేస్ట్ వేసి కొంచెం అట్లా ఉడకనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే ఫ్రెండ్స్. అయిపోయింది మరుగుకు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలాగా దువ్వ వేసుకోకుండా కూడా మామూలుగా కూడా చేసుకుంటే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఎక్కువ బాలింతలు అయితే తింటారు ఇక్కడ. మళ్ళీ మామూలుగా కూడా ఉండే వాళ్ళు తింటే నీరు తీస్తుందని అప్పుడప్పుడు చేయమంటారు మా మేడము. చూసారా, కోయటోల రెసిపీ రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసాను చూసారా. దాని మీద సెమ్నా అంటారు ఇక్కడ మేము, గొర్రెలు పాలు వెన్న దాని మీద నెయ్యి వేసుకొని తినేస్తారు ఫ్రెండ్స్. గొర్రెలది సెమ్నా అంటారు అది. చూసారు.